శివకృష్ణ ఫైల్స్ చూస్తూ ఉంటాడు. అప్పుడే చలపతి వచ్చి ఈ ఫైల్స్ ఏంటి అన్నగారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఈ లిస్ట్ సీతకు చూపిస్తాను, సీతను కిడ్నాప్ చేసిన వాళ్ళు ఈ లిస్ట్లో ఉంటే గనక సీత వాళ్ళని గుర్తుపడుతుంది, వాళ్ళని పట్టుకుని ఆరా తీస్తే అసలు విషయాలు బయటికి వస్తాయి అని శివకృష్ణ మహాలక్ష్మి కుటుంబానికి చెప్తూ ఉంటాడు. ఆ మాట విని మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మంచి పాయింట్ దగ్గరే మొదలుపెట్టారు అన్నగారు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. ఇక శివకృష్ణ ఆ ఫైల్స్ని తిరగేస్తూ ఉంటే అందులో నాగు ఫోటో ఉంటుంది. మహాలక్ష్మి నాగు ఫోటోని చూసి ఒక్కసారి షాక్ అయి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రామ్ సీత వచ్చి శివకృష్ణ పక్కన కూర్చుంటారు. శివకృష్ణ తన చేతిలో ఉన్న లిస్ట్ని సీతకిస్తాడు. సీత లిస్ట్ని చెక్ చేస్తూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న మహాలక్ష్మి, అర్చన ఇద్దరు కూడా సీత నాగుని చూస్తే గుర్తుపడుతుందేమోనని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.